Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం. రేపు శుక్రవారం రోజున మహాలక్ష్మికి ఎంతో ముఖ్యమైన రోజు. మనకు శుక్రవారం అంటేనే లక్ష్మీ రోజు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాము. అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రేపటి రోజున sukrahora సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు, ఒక పది పది రూపాయల కాయిన్తో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు మనకు డబ్బు అనేది విపరీతంగా చేరి కోటీశ్వరులు అయ్యే ఒక యోగం అనేది కల్పిస్తుంది. ఇక ఆ పది రూపాయల కాయిన్తో పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, నియమాలేంటి పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి ఎలా పోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ పరిహారం చేయటానికి సరైన సమయం ఉందా అంటే sukrahora సమయం అండి. మనకు రేపటి శుక్రవారం రోజున మూడు సమయాల్లో sukrahora అనేది వస్తుంది. ఒకటి ఆరు నుంచి ఏడు ఉదయం ఆరు నుంచి ఏడు, అలాగే మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు. ఇక మూడవ sukrahora సమయం సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల్లోగా. మీకు ఏ సమయం అయితే వీలుగా ఉంటుందో ఆ సమయంలో కూడా ఈ యొక్క పరిహారం చేయొచ్చు. మోస్ట్లీ ఎక్కువ మందికి ఉదయాన్నే అనేది కుదరకపోవచ్చు, లంచ్ కట్టడం ఉదయాన్నే పనులనే ఉంటాయి. అలాగే మధ్యాహ్నం కూడా చాలామంది చేసుకోరు. చేసుకోవాలంటే చేసుకోవచ్చు అండి, అంటే మధ్యాహ్నం ఎందుకులే అని కూడా అనుకుంటూ ఉంటారు. నైట్ అయితే మాత్రం ఎనిమిది నుంచి తొమ్మిది ప్రతి ఒక్కరికి కూడా అనుకూలమైన సమయం. ఎందువల్లంటే ఆఫీసులకి వెళ్ళి వచ్చేసి ఉంటారు, పనులన్నీ కూడా అయిపోయి ఉంటాయి. అప్పుడు చక్కగా మనం పూజా విధానాలు కానివ్వండి, పరిహారాలు చేసుకోవటానికి సరైన సమయం అని చెప్పుకోవచ్చు. మోస్ట్లీ అందరూ కూడా ఎనిమిది నుంచి తొమ్మిదికే ప్రిఫర్ చేస్తారు. వీలైతే ఆరు నుంచి ఏడు కూడా ఉదయం చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు. మీకు ఏ సమయం అయితే కన్వీనియంట్గా ఉంటుందో ఆ సమయంలో అనేది తప్పకుండా చేసుకోండి. ఈ పరిహారం చేసే ముందు మీ పూజ గదిలో అనేది ఒక దీపం పెట్టేసుకొని చక్కగా స్నానం చేసి ఉండాలండి. శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే ఈ యొక్క పరిహారం చేసుకోండి. చక్కగా స్నానం చేసేసి ఒక పది రూపాయల కాయిన్ అనేది ఉంటుంది కదా, ఆ పది రూపాయల కాయిన్ని కొంచెం పసుపు కానీ లేదా పాలతో కానీ చక్కగా వాష్ చేసేయండి. ఎందువల్లంటే ఎంతోమంది చేతులు అనేది డబ్బు మారుంటుంది కాబట్టి దాన్ని మనం పరిశుద్ధం చేస్తున్నాం. చక్కగా వాష్ చేసి తుడిచిపెట్టేసి ఈ యొక్క కాయిన్ అనేది మీరు పట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే కుంకుమ ఒక ఒక స్పూన్ అనేది, ఒక అర స్పూన్ అనేది కుంకుమ ఒక గిన్నెలో వేసుకోండి. దీంట్లో చిటికెడు పచ్చకర్పూరం, కొంచెం పన్నీరుతో కలుపుకోండి. పన్నీరు లేదంటే కొంచెం నీళ్లతో అయినా సరే మీరు ఒక పేస్ట్ లాగా అనేది చేసుకోవాలన్నమాట.
మనం దీని మీద ఒక అమ్మవారి పాద ముద్ర, పాద సింబల్ అనేది వేయబోతున్నాం అన్నమాట ఈ యొక్క పది రూపాయల కాయిన్ మీద. కాబట్టి అది కుంకుమతో సుగంధభరితంగా ఉండటానికి పచ్చకర్పూరం పన్నీరుతో కలుపుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. ఎందువల్లంటే రెండు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కాబట్టి. లేదు మా దగ్గర పన్నీర్ సమయం సమయానికి పన్నీర్ లేదు అనుకున్నప్పుడు మీరు కొంచెం వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చు అన్నమాట. ఇలాగా పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోండి. మీరు దాసాన ఆకు, మందార ఆకు ఉంటుంది కదా, మందార ఆకు కాడతో కానీ, లేదు అంటే దానిమ్మ దానిమ్మ పుల్లతో కానీ, లేదా కడ్డీ వెనకాల ఉంటుంది కదా ఆ పుల్లతో కానీ మీరు ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి పాద సింబల్ అనేది వేయాలన్నమాట. పాద ముద్ర అనుకోండి, ఆ పాద సింబల్ అనేది సింపుల్గా వేయాలి. ఏ పక్క వేయాలంటే మనకు పది రూపాయల కాయిన్ మీద పది అని వేసి ఉంటారు కదా, అక్కడ వేయాలన్నమాట. ఇక చాలామందికి వచ్చే డౌట్ ఏంటి అంటే పది రూపాయల కాయినే తీసుకోవాలా, పేపర్ తీసుకోకూడదా అని కూడా అనుకుంటారు. ఇది కాయినే బెటర్ అండి. ఎందువల్లంటే అసలు లక్ష్మీదేవికి మనం చూసుకుంటే కూడా అమ్మవారు మనం ఏ ఫోటో చూసినా అమ్మవారు ఏంటంటే కాసులు వర్షం అనేది కురిపించినట్లే మనకు ఫోటోలో ఉంటుంది. కాబట్టి అమ్మవారికి కాసులు మాల మనం సమర్పించటం, కాసులతో అర్చన చేయటం అనేది చాలా ప్రీతి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. అదేవిధంగా మనం నాణ్యం అనేది తీసుకోవటం బెస్ట్ అన్నమాట. కాబట్టి ఈ నాణ్యం మీద అమ్మవారి పది అనేసి ఉంటారు కదా, అమ్మవారి పాద సింబల్ అనేది వేయాలి. ఆ సింబల్ ఇప్పుడు నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి స్క్రీన్ మీద ఈ పది అనే ఉండే దాని మీద మనం ఆర్ పైన చుక్క అంటే ఈ యొక్క అమ్మవారి పాద సింబల్ అన్నమాట ఇది. ఇలా పది రూపాయల కాయిన్ మీద వేసుకోండి. మరొక పక్కన ఏంటంటే శ్రీం అని రాసుకోండి. అదే కుంకుమతో మీరు ఒక కొంచెం కొంచెం ఆ పుల్ల తీసుకున్నారు కదా, ఏంటి దానిమ్మ ఆకు వెనకాల ఉండే కాడైనా, దానిమ్మ కు దానిమ్మ కుచ్చి, దానిమ్మ పుల్లైనా సరే, లేదా మందార ఆకు వెనకాలన్న కా ఆ పుల్లతో అయినా సరే, లేదు అంటే కడ్డీలు వెనకాల ఉంటుంది కదా, దేంతో అయినా సరే మీరు చక్కగా ఆ కుంకుమలో ముంచి ముంచి ఈ సింబల్ అనేది వేసుకోవాలన్నమాట. మరొక పక్కన శ్రీం అమ్మవారి బీజాక్షరం శ్రీం అనేది రాసుకోండి. ఇప్పుడు ఈ కాయిన్ని మీరు ఒక ప్లేట్లో అనేది చక్కగా పెట్టేసి దానిపైన ఒక మల్లె పువ్వు కానివ్వండి, సన్నజాజి కానివ్వండి, జాజి ఇట్లాంటి సుగంధభరితమైన పువ్వు అనేది పెట్టి మనకు కడ్డీలతో కానీ అలాగే సాంబ్రాణితో కానీ ధూపం అనేది చూపించండి. ఇలా చూపించాక అమ్మవారికి ఓం శ్రీం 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 ధనం దేహి, ఓం శ్రీం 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 ధనం దేహి, ఓం శ్రీం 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 ధనం దేహి అని ఒక ఈ మంత్రాన్ని ఒక ఇరవై నాలుగు సార్లైనా సరే తప్పకుండా చెప్పుకొని మనస్ఫూర్తిగా మీకు ధనం ఎక్కువగా రావాలి, ధనం ఎక్కువగా చేరాలి, కోటీశ్వర యోగం కలగాలి, లక్షలు మాకు ఆదాయం రావాలి, మేము చేసే పనిలో మంచి ఆదాయం వచ్చి కోటీశ్వర యోగం కలవాలి అని ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ అనేది చెప్పుకొని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఓం శ్రీం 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 ధనం దేహి అనే మంత్రాన్ని మీరు ఇరవై నాలుగు సార్లు చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆ తల్లి మిమ్మల్ని కరుణించి మీ యొక్క ధనం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇలాగా దండం పెట్టుకున్న తర్వాత మీ పనులు అనేవి మీరు చూసుకోండి. ఆ రోజంతా శుక్రవారం అంతా అమ్మవారి దగ్గర ఆ యొక్క కాయిన్ అనేది అలాగే ఉంచండి. తెల్లవారాక చక్కగా స్నానం చేసి దాన్ని ఒక వైట్ కలర్ పేపర్లోనో జిప్ లాక్ కవర్లోనో ఉంచుకొని మీరు వ్యాపారం చేసే ప్లేస్ అయితే గల్లాపెట్టలో వేసుకోండి, బీరువాలో పెట్టుకోండి, డబ్బు నగలు పెట్టే ప్లేస్లో, లేదా మీరు ఎక్కువగా క్యారీ చేస్తున్న హ్యాండ్ బ్యాగ్లో కానివ్వండి, ల్యాప్టాప్ బ్యాగ్లో కానివ్వండి, ఇలా మీకు డబ్బు అనేది ఎక్కడైతే వస్తుందో ఆ పనులు చేస్తూ ఉంటారు కదా, ఆ స్థలాలు అనేది పెట్టుకున్నప్పుడు తప్పకుండా మరింత రెట్టింపు ధనం అనేది మీకు అమ్మవారు కల్పిస్తారండి. తప్పకుండా చేయండి, చేసి మంచి ఫలితం పొందండి. మనం కష్టపడుతూ ఉంటాం కానీ తగిన ఫలితం రాకుండా ఉన్నప్పుడు ఇలాంటి అమ్మవారి నా మంత్రాలు చెప్పుకోవటం, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం అనేది మనకు ఎంతగానో అదృష్టాన్ని చేకూరుస్తుంది. అందులో శుక్రవారం శుక్రవారం సమయం శుక్రవారం సమయంలో ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మీకు ఖచ్చితంగా కోటీశ్వర యోగం అనేది కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.